Congress party Adilabad assembly incharge Kandi శ్రీనివాసరెడ్డిపై social media వేదికగా బీజేపీ నాయకులు చేసిన వ్యక్తిగత దోషుల పట్ల కాంగ్రెస్ శ్రేణులు పక్కుమన్నాయి. వారిపై చర్యలు తీసుకోవాలంటూ జిల్లాలోని పలు చోట్ల పోలీస్ స్టేషన్లో పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
Congress party assembly incharge Kandi శ్రీనివాసరెడ్డిపై బీజేపీకి చెందిన కొంతమంది నేతలు 2 రోజులుగా సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారం, అలాగే వ్యక్తిగత దూషణలు, తర్వాత కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటాన్ని జీర్ణించుకోలేక కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మనతో పాటు ఆ కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు. మరి ఏం జరిగింది, ఎలా జరిగింది వారి మాటలోనే విందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, తర్వాత మీరు ఎందుకు స్టేషన్కి వెళ్ళి ఏమని ఫిర్యాదు చేశారు?
కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్, కొత్త నాయకత్వంలో మచ్చలేని నాయకుడు. ఇవాళ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ నాయకులు ఎవరైతే గటిక క్రాంతి కుమార్, గండ్రత్ మహేందర్, బండారి సంతోష్, గండ్రత్ సంతోష్ గారు బీజేపీ నాయకులు మా నాయకునిపై అసత్య ప్రచారాలు చేయడం, కించపరచడం, మీ సోషల్ మీడియాలో చేయడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వీళ్ళపైన మేము ఆదిలాబాద్ రూరల్ మండల్లో ఎస్ఐ గారికి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఖచ్చితంగా కూడా మా నాయకునికి ఇక ముందు ఎటువంటి దుష్ప్రచారం కానీ కించపరచడం చేస్తే బాగుండదు, ఖబర్దార్ అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే వ్యక్తిగత దూషణలు అంటే దుష్ప్రచారము అంటే ఒక రకంగా ఒక మనిషిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు కదా, దాన్ని మరి దీన్ని ఎలా చూడాలి? అంటే కంది శ్రీనివాసరెడ్డి ఒక మంచితనం కోసం, ఆదిలాబాద్ అభివృద్ధి సంక్షేమం కోసం ఇక్కడికి అమెరికా నుంచి వచ్చారు. ఇక్కడ ఏదైనా చేద్దామని తలంపుతో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని కూడా ఉన్నతంగా తీసుకెళ్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తిపై ఎందుకు ఈ వ్యక్తిగత దూషణలు?
అయితే నిత్యాన్నదాత మా కంది శ్రీనివాసరెడ్డి గారు, ఈయన అమెరికా నుండి వచ్చి ఇక్కడ కొత్తగా చలాయించుకుంటుండని వాళ్ళు చూడలేక దుష్ప్రచారం చేయడం, ఇటువంటి చేయకుండా మేము ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇక ముందు ఇటువంటి చేయవద్దని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది.
అంటే ఇలా కించపరిచే, వ్యక్తిగతంగా కించపరిచే వ్యాఖ్యల్ని మీరు ఎలా ఖండిస్తున్నారు? అలాగే వాళ్ళకి ఎలాంటి వార్నింగ్ ఇస్తున్నారు?
అయితే కంది శ్రీనివాసరెడ్డి గారి పైన ఇకపైన ఏవైనా దుష్ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తే వారికి తగిన బుద్ధి చెప్తాం. ఖబర్దార్ అని వీళ్లకు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది.
మీరు చెప్పండి, అంటే ఒక మంచి మనిషి మీద ఇలాంటి వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత దూషణలు, కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈరోజు మన ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి కంది శ్రీనివాసరెడ్డి గారు ఆదిలాబాద్లో ఒక మంచి సేవాగుణంతో పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఈ గత ఎన్నికలు కూడా దాదాపు 50,000 మెజార్టీతో ఓట్లు సంపాదించుకోవడం జరిగింది. కానీ గెలుపోవటంలో సహజం కాబట్టి దాన్ని స్పోర్టివ్గా తీసుకొని రాబో రోజుల్లో కూడా మరింత పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని కానీ ఇక్కడ నాయకత్వాన్ని కానీ బలోపేతం చేసుకుంటానికి ఆయన అందరి కార్యకర్తల కృషితోని సమిష్టి నాయకత్వాన్ని పోగేసుకుంటుండు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి నాయకుడు మన ఆదిలాబాద్ తాలూకా అవసరం కాబట్టి కొందరు వ్యక్తులు జీర్ణించుకోలేక దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి రాజకీయాలు ఇటువంటి సోషల్ మీడియాలో కించపరిచే మాటలు మంచిది కాదు. కాబట్టి భవిష్యత్తులో మనం రాజకీయాన్ని రాజకీయంగానే చూసి మనం డెవలప్ కావాలి కానీ వ్యక్తిగతంగా దూషణలు చేసుకోవడం అనేది ఎవరికి మంచిది కాదు. కాబట్టి భవిష్యత్తులో మరలా మా కంది శ్రీనివాసరెడ్డి గారి మీద ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చేస్తే మాత్రం భవిష్యత్తులో బాగుండదని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ కార్యకర్తలుగా మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మేము కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ఒక మంచి నాయకుడి మీద అంటే కేవలం ఈయన రాజకీయంగా ఎదుగుతున్నాడు, తర్వాత ఇక్కడ ఆదిలాబాద్లో మంచి పేరు సంపాదించుకుంటున్నాడు, అంటే ఇవన్నీ చూసి ఓర్వలేక ఇలాంటి కుట్రలు చేస్తున్నారా?
బీజేపీ వాళ్ళకు ఏమి లేక ఆదిలాబాద్లో హసనాపూర్కి వెళ్ళి కంది శ్రీనివాసరెడ్డి అమెరికాకి పోయి అమెరికాకి వెళ్ళి వచ్చి ఆదిలాబాద్లో ఒక లీడర్గా ఎదుగుడుకు బీజేపీ వాళ్ళకు కుట్రతోని ఫేస్బుక్లలో పెట్టుడు వాళ్ళకు ధర్మం కాదు. కంది శ్రీనివాసరెడ్డిని ఇప్పటికాడికి వెళ్ళి ఏదన్నా ఫేస్బుక్లలో ఏమన్నా వేస్తే మేము రెడ్డిలు దళితులమేస్తాం ముంగాటికి పల్లెల పొంట మా దళితులందరం వచ్చి ఆదిలాబాద్లో రస్తా రోకు చేసి జై కాంగ్రెస్, కంది శ్రీనివాసరెడ్డి జిందాబాద్.
మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లు చాలా వైలెంట్గా జరగడం, కనీసం ఒక 12-13 వార్లలో గొడవలు మరియు హిందూ ముస్లిం కానీ ఎలక్షన్లు గతంలో ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. ఈసారి ఎందుకు మరి బీజేపీ వాళ్ళు అసభ్య మరియు అసత్య ప్రచారాలు చేయడం వలన చాలా ఆదిలాబాద్లో శాంతి భద్రతలకు ఉద్రిక్తత నెలకొంది. మరియు కంది శ్రీనివాసరెడ్డి గారి మీద కానీ మరియు కాంగ్రెస్ పార్టీ మీద కానీ అసత్య ప్రచారాలు చేయడం ఇది మంచిది కాదు. తర్వాత అందరూ ఒక ఏరియా వాళ్ళు కానీ ఒక ఆదిలాబాద్లో కానీ మరి ఒక కులం కానీ ఒక మతం కానీ భిన్నత్వంలో ఏకత్వం తీరంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరితో పని ఉంటుంది. కాబట్టి ఇలా బీజేపీ వాళ్ళు ఫేస్బుక్లో కానీ వాట్సాప్ ద్వారా కానీ గ్రూప్లలో కానీ అసత్య ప్రచారాలు చేయొద్దు. ఒకవేళ చేస్తే మా కార్యకర్తలు కానీ మా కాంగ్రెస్ లీడర్లు కానీ ఊరుకోమని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తున్నాము. ఫేస్బుక్ చేయాలని చెప్పేసి మేము వన్ టౌన్ సిఐ గారిని కలవడం జరిగింది. మరియు అదేవిధంగా ప్రశాంతత వాతావరణం ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
అది ఓవరాల్గా చూస్తుంటే మనకు ప్రతి కార్యకర్త కూడా, కాంగ్రెస్ కార్యకర్త కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నాడు. తమకు ఎంతో ప్రేమించేటటువంటి ఒక కంది శ్రీనివాసరెడ్డి అభిమానించేటటువంటి ఒక తమ నాయకుడికి ఈ విధంగా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడము, అలాగే నీచమైన వ్యాఖ్యలు చేయడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్టుగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే కంది శ్రీనివాసరెడ్డిని అవమానించారో వాళ్ళపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ఇదే ఆందోళన ఉధృతం చేస్తామని కూడా వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.